రెండవ అల నీలి అల స్నేహం పరీక్షలో చిన్న నీటి పిల్లలు juhitha దగ్గరికి వచ్చి, నీకు ఒక్క ముత్యమిస్తాము, కాని నీ స్నేహితుని వదులుకోవాలి అని పరీక్ష పెట్టాయి. juhitha వెనుకాడుకుండా, చీమ లేకుండా ఏ ముత్యం వద్దు. వారి స్నేహం చూసి నీటి పిల్లలు సంతోషించి వారికి దారి చూపించాయి. మూడవ అల సహనం పరీక్ష. ఆకుపచ్చ అల బలంగా ఉంది. ఎంత ఈదినా ముందుకు కదలలేరు. juhitha చీమతో కలిసి ఓపికగా ఆగి ప్రవాహం తగ్గే వరకు ఎదురుచూసింది. ఆ సహనం కారణంగా మార్గం సాఫీ అయింది. పసుపు అల హాస్యం పరీక్ష. juhitha మరియు చీమ పసుపు రంగు అలలోకి ప్రవేశించగానే సముద్రం మొత్తం గిలిగింతలు పెట్టించే బుడగలతో నిండిపోయింది. ప్రతి బుడగ తాకగానే వింత వింత శబ్దాలు, హీహీ హాహా అని నవ్వులు వినిపించాయి. కోపం రాకుండా నవ్వుతూ ముందుకు వెళ్ళాలి. juhitha చీమతో కలిసి కళ్ళు మూసుకుని నవ్వుతూ అల దాటింది. నారింజ అల ఆశ పరీక్ష. ఈ అలలో చీకటి వ్యాపించి దారి కనిపించలేదు. దూరంలో ఒక చిన్న కాంతి మెరుపు కనిపించింది. ఆ కాంతిని నమ్ముకొని ముందుకు సాగాలి. చివరికి కాంతి దగ్గరికి వెళ్ళగానే మార్గం తెరచు
కుంది.